వృషభ రాశి వాళ్లకు వృషభ రాశి యొక్క నక్షత్రాలు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళకి ముఖ్యంగా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఎవరైనా ఉన్నదంటే ఇది మాత్రం వృషభ రాశి వాళ్ళకే. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఈ వారం తీసుకుంటే మీకు చాలా ఉపయోగపరమైనటువంటి, మీకు భవిష్యత్తులో అవసరమైనటువంటి పనులన్నీ కూడా ఈ వారం మీరు మొదలు పెడితే అవి నిర్విఘ్నంగా పూర్తయ్యే అవకాశాలు ఈ వృషభ రాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. ఇబ్బందులు వచ్చినా సరే వాటిని చాకచక్యంగా తప్పించుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. మరియు పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఈ వారమంతా కూడా గొప్ప గొప్పమైనటువంటి ఆలోచనలు కూడా చేస్తారు. మీ యొక్క జీవన గమనంలో స్పష్టమైనటువంటి మార్పు అనేది ఈ వారం మీకు కనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో మాత్రం పై అధికారుల యొక్క మాటలు పడతారు మీరు. కానీ ఆ మాటలు పడ్డా సరే వాటిని తొలగించుకొని ముందుకు వెళ్ళడమే మీరు చేయాల్సిన పని ఈ వృషభ రాశి వాళ్ళు ముఖ్యంగా. మరియు మీ సొంత ప్రాంతాన్ని వదిలేసి ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి వృషభ రాశి వాళ్లకు. దూర ప్రయాణాలు చేస్తారు, ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు ఈ వారమంతా కూడా. మరియు ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళు తీసుకుంటే ఈ వారం కొత్త ఉద్యోగాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలలో మంచి సఫలీకృతమయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి వృషభ రాశి వాళ్లకు. ఆదాయం పరంగా కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తున్నది. మీకు అనుకున్నటువంటి ధనం కూడా సమయానికి అందుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతతతో ఉంటారు ఈ వృషభ రాశి వాళ్ళు ఈ వారమంతా కూడా. మరియు అనుకున్నటువంటి మీరు ఏదనుకుంటే ఆ పనులు నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు ఈ వారమంతా కూడా. ముఖ్యంగా విద్యార్థులకు కానీ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎవరైనా విద్యార్థులుంటే వాళ్లకు మాత్రం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో మీకు గోచరిస్తున్నాయి. అయినా సరే మీ యొక్క జాతకం ప్రకారం కొంత ఇబ్బందులు కలిగినట్టయితే ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఆ యొక్క సూర్య భగవంతుణ్ణి ప్రార్థించండి. దానివల్ల శుభ ఫలితాలు పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య ఐదు.